Hi friends, welcome to my channel S R local vlogs. భయ్యా, మదనపల్లిలో ఫేమస్ నిమ్మనపల్లి కట్ట ఉంది. అంటే ఆల్మోస్ట్ మదనపల్లి నుంచి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది నిమ్మనపల్లి కట్ట. ఈ కట్ట గురించి చాలా పెద్ద చరిత్ర అయితే ఉంది. ఇప్పుడు నేను మీకు క్లియర్ కట్గా అయితే ఈ కట్ట మొత్తం చూపిస్తాను, దాని చరిత్ర కూడా చెప్తాను, ఒక్కసారి అయితే చూసుకోండి, ఓకేనా? ఇక్కడ మొత్తం పార్కింగ్ ఏరియానే భయ్యా, ఇదంతా పార్కింగే. సో ఇక్కడ ఇక్కడ దర్గా ఏదైతే ఉందో సయ్యద్ సాబ్ వలీ దర్గా, ఆ దర్గా పేరు. ఇక్కడ ప్రతిరోజు చాలామంది వేల సంఖ్యలో వస్తారు. ముఖ్యంగా ఆదివారం కావచ్చు, సోమవారం కావచ్చు, థర్స్డే ఫ్రైడే కావచ్చు, బీభత్సంగా అయితే జనాలు ఇక్కడికి వస్తారు. ఎందుకు ఇక్కడికి వస్తారు అంటే మానత్ అంటారు, అంటే మొక్కుబడి అన్నమాట. పుట్టిన పిల్లలకి ఇక్కడ హెయిర్స్ తీస్తారు. ఇక్కడ ఈ దర్గా దగ్గర అయితే హెయిర్స్ తీస్తారు. మామూలుగా తిరుమలలో పైన ఎట్లా తీస్తారో అదే విధంగా అయితే ఇక్కడైతే హెయిర్స్ తీస్తారు. ప్రతి ఒక్క పిల్లోడు, పుట్టిన పిల్లోడికి కానీ పాపకు కానీ ఫస్ట్ హెయిర్స్ అయితే ఇక్కడే ఈ దర్గా దగ్గర అయితే తీస్తారు. ఎందుకు అలా తీస్తారు ఏమనేది అది కూడా నేను మీకు చూపించి చెప్తాను, ఓకేనా? Let's go. పిల్లోనికి వెంట్రుకలు తీసేది కూడా ఒక ఫెస్టివల్ లాగా అయితే ఇక్కడ చేస్తారు. ఇక్కడ చాలా మంది వస్తారు, కార్లలో బస్సులలో కూడా వస్తారు. ఇక్కడికే వచ్చి కుర్బానీ ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత ఇక్కడే వండుతారు, ఇక్కడే తింటారు, అందరూ కూడా ఇక్కడే తింటారు. ఒక ఫెస్టివల్ లాగా జరుపుకొని మళ్ళా ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ వంట వార్పు చేస్తే ఏది కూడా ఇంటికి తీసుకొని పోవడానికి లేదు. అన్నీ కూడా ఇక్కడే అయితే అందరికీ పంచాలి, అందరికీ తినిపించాలి, పేదవాళ్ళకు వాళ్ళకు వీళ్ళకు. అది ఇక్కడ ఒక ఆచారం అయితే ఉంది. కట్టపైకి వెళ్ళేటప్పుడు మనం చూసుకుంటే కట్ట దగ్గర నీళ్ళు అయితే ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ చూసుకుంటే ఈ పక్కంతా నీళ్ళు వచ్చేసినాయి భయ్యా ఎక్కువగా. సో ఈ వాటర్ తీసుకోవచ్చు. కట్ట నిండిపోయి ఆ కట్ట పైనుంచి అయితే నీళ్ళు అయితే ఇక్కడ బీభత్సవంగా వస్తూ ఉన్నాయి నీళ్ళు కట్ట పై నుంచి. సో ఇది కట్టకి పోయే దారి. సో ఇది చూసినారా, దీన్ని జెండే అంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ గుర్రాలు కొన్ని అయితే ఉన్నాయి కదా, ఇక్కడ బత్తీలు కూడా పెట్టినారు. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఎన్ని బత్తీలు వెలిగించి పెట్టినారు. ఈ జెండాలు పెట్టినారు చూసినారా. ఇక్కడ గుర్రాలు పెట్టినారు చూసినారా. ఇక్కడంతా చూసుకున్నట్లయితే మీరు ఇంకా మనం దర్గా దగ్గర పోవాలంటే ఈ రూట్లో పోవాలా. ఈ పక్క అయితే చూసినారా కట్ట, ఈ కట్ట మొత్తం నీళ్లు నిండిపోయి ఈ పక్క నుంచి ఫ్లో అయ్యేసి ఇక్కడికి వస్తా ఉన్నాయి భయ్య. ఇక్కడ ఒక విశేషం ఏంటంటే ఈ వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఇవి ఏదైతే పెట్టినారో జెండాలు భయ్య, దానికి ఇక్కడికి రావడానికి కొంతమంది ఏం చేస్తారంటే వంటకాలు చేసుకొని వస్తారు. ఇక్కడ గోడే అనేసి ఒకటి స్పెషల్ ఐటమ్ వండుతారు పిండితో, దాన్ని గోడే అంటారు. అది ఇక్కడ సమర్పిస్తారు. సమర్పించిన తర్వాత ఒక జెండా కూడా అక్కడ పాతుతారు.
ఆ ఏదైతే ఇక్కడ గోడే అంటారు కదా, అది చాలా ఫేమస్. ఓన్లీ ఇక్కడ రావడానికి మాత్రమే వాటిని తయారు చేస్తారు. క్యాజువల్గా ఇంట్లో వండుకొని తినేదానికైతే దానికి తయారు చేయరు. ఇక్కడ కంపల్సరీగా ఇక్కడ రావాలి, ఇక్కడ సమర్పించాలి అంటే మాత్రమే ఆ గోడాలనే పిండి పదార్థాలతో చేస్తారు దాన్ని, స్వీట్ దాన్ని అయితే తయారు చేస్తారు. ఇక్కడ ఒక మొక్కుబడి చేస్తారు భయ్య. పిల్లలకి ఎవరికైనా పిల్లలు పుట్టకపోతే ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడికి వస్తాం మేము అని మొక్కుకుంటే, ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే వాళ్ళకు పిల్లలు అనేది హండ్రెడ్ పర్సెంట్ పుడతారంట. ఇది చాలా ఫేమస్ భయ. నిమ్మనపల్లి సయ్యద్ సాబ్ వలి దర్గా అనేసి చాలా ఫేమస్. ఒక రోజుకి ఎంతో మంది, వందల మంది, లక్షల మంది కూడా వస్తారు. కర్ణాటక నుంచి వస్తారు, తమిళనాడు నుంచి వస్తారు, బయట ప్రాంతాల్లో చాలా చోట్ల నుంచి వస్తారు భయ. ఈ పక్క యాక్చువల్గా మొత్తం ఓపెన్ ప్లేస్ ఉండింది, కానీ ఇక్కడ కొంచెం డెవలప్ చేసినారు. రూమ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని ఇట్లా రూమ్ స్కీమ్స్ అయితే కట్టడం జరిగింది. ఇక్కడ ఇంకా బాగా డెవలప్ చేయొచ్చు భయ ఇక్కడ, ఎందుకంటే రోడ్డు అయితే మళ్ళీ చాలా సన్నగా అయితే ఉంది. ఇక్కడ వండుకోవడానికి వండుకోవడానికి కొంచెం బాగా అరేంజ్మెంట్స్ అయితే చేసినారు భయ, పర్వాలేదు. చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ చెరువు చూసినారా భయ? ఈ చెరువు ఈ కట్ట పైన ఉన్నాం మనం. ఆ చెరువుకి ఆనుకొని ఉన్నదే భయ ఇది దర్గా, ఫేమస్ దర్గా ఇది. మనం ఇప్పుడు లోపల ఒకసారి అయితే దర్గా ఎట్లా ఉందో చూస్తాం. పర్వాలేదు. హజరత్ సయ్యద్ సాబ్ వలీ, హజరత్ సయ్యద్ బాషా వలీ దర్గా. This is famous dargah. ఇక్కడ ఏదేదో కట్టారు భయ. ఇక్కడ ప్లాస్టిక్ ప్లాస్టిక్ కవర్లు ఏదేదో కట్టారు ఇక్కడ. ఎందుకు కట్టారు అనేది నాకైతే ఇన్ఫర్మేషన్ లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే ఇన్ఫర్మేషన్ కొంచెం ఇవ్వండి భయ. ఇక్కడ కూడా వెంట్రుకలు తీస్తారు భయ, చెప్పినా కదా. ఇక్కడ వెంట్రుకలు తీసే ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది భయ. భయ ఈ దర్గా పేరు వచ్చేసి సయ్యద్ సాబ్ వలీ దర్గా అంటారు. యాక్చువల్గా ఈ హిస్టరీ చూసుకుంటే మనకు భయ, ఒకప్పుడు ఈ కట్టపైన వర్షపాతం ఎక్కువ నమోదవుతుందని, ఇది నిండిపోయి ఊరంతా కొట్టుకొని వెళ్ళిపోతుంది అని నమ్మి ఈ ఊరి ప్రజలు ఏం చేసినారంటే ఊరు వదిలి ఎద్దుల బండ్లల్లో అన్నిట్లోనూ ఖాళీ చేసుకొని వెళ్ళిపోతా అన్నారు.
దాని తర్వాత ఒక ఇద్దరు వ్యక్తులు, ఈ సయ్యద్ సాబ్ అలీ అండ్ సయ్యద్ బాషా అని ఇద్దరు వ్యక్తులు ఏం చేసినారంటే గుర్రాల పైన సవారీ చేసుకొని వచ్చి, ఎందుకమ్మా ఊరు మొత్తం ఖాళీ చేసుకొని వెళ్ళిపోతాండారు, ఏంటి ఇక్కడ సమస్య ఏంటి మీకు అని అడిగినప్పుడు, స్వామి ఇట్లా మనకు కట్ట నిండిపోయి అక్కడ నుంచి వర్షపాతం ఎక్కువైంది, ఆ కట్ట నిండిపోయి ఊరంతా కొట్టుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది, అందుకోసం అనేసి ఇక్కడ మేము ఖాళీ చేసి వెళ్ళిపోతా ఉన్నాము అంటే, అప్పుడు ఈ సయ్యద్ సాబ్ అలీ వాళ్ళు, సయ్యద్ సాబ్ అలీ అండ్ సయ్యద్ బాషా అని వీళ్ళిద్దరు బ్రదర్స్, అప్పుడు వాళ్ళు ఏం చేసినారంటే ఇక్కడికి వచ్చేసి ఒక మేము దీన్ని రక్ష సంరక్షించడానికి ట్రై చేస్తామమ్మా, ఈ సమస్యను తీర్చడానికి ట్రై చేస్తామని చెప్పేసి ఇక్కడ ఒక గోల్డెన్ దీపంతో ఆ దీపాన్ని వెలిగించి ఇక్కడ పెట్టారనమాట. అప్పుడు వాళ్ళు ఇక్కడే ఉండిపోయారు, వాళ్ళిద్దరూ కూడా ఇక్కడే ఉండిపోయారనమాట. అప్పటి నుంచి వీళ్ళు ఇక్కడ పూజా పునస్కారం చేసినారు. అప్పటి నుంచి ఇక్కడ ఈ వర్షపాతం ఎంత ఎక్కువ అయినప్పటికీ కట్ట అనేది తెగలేదు, నీళ్ళు అనేది ఊర్లోకి రాలేదు. అట్లా జనాలందరూ అప్పటి నుంచి వీళ్ళిద్దరిని నమ్ముతా అన్నారు. వీళ్ళిద్దరిని నమ్మి అప్పుడే ఈ దర్గా అయితే నిర్మించడం జరిగింది. సో అప్పటి నుంచి వాళ్ళు ఏం రా అంటే అన్నారు, బా మాకేం వద్దు ఊర్లో, మేమేం ఎక్స్పెక్ట్ చేయము, ఎక్కడ ఎవరికైనా పెళ్ళైన వాళ్ళకి బిడ్డలు పుట్టలేదు, పిల్లలు పుట్టలేదంటే ఇక్కడ వచ్చేసి ఏదైనా సమర్పించండి, గోడా గోడాస్ అంటారు కదా, అది అన్నాను కదా నేను, అవన్నీ సమర్పించండి, ఇక్కడికి వచ్చేసి కుర్బానీ ఇవ్వండి, దాన్ని జనాలందరికీ పంచండి, పొట్టేలు కావచ్చు కోడి కావచ్చు ఏదైనా కూడా మీ ఇష్టము పంచండి, అప్పుడు నేను వాళ్లకు బిడ్డల్ని అయితే ప్రసాదిస్తాను అని చెప్పేసి చెప్పారు. దాని తర్వాత అప్పటి నుంచి ఇంకొక ఆచారం ఏంటంటే, అందుకే అప్పుడు పిల్లలు పుట్టిన ప్రతి ఒక్క పిల్లవాడు మగవాడు కానీ ఆడపాప కానీ పుట్టితే ఇక్కడైతే వాళ్ళకి వెంట్రుకలు అయితే తీయడం జరుగుతుంది. ఇది ఓన్లీ మదనపల్లె కాదు, ఆల్ ఓవర్ కర్ణాటక నుంచి తమిళనాడు నుంచి చాలా మంది వందల సంఖ్యలో లక్షల సంఖ్యలో వస్తారు. ఇక్కడ చాలా మొక్కుబడిలు, ఇక్కడ ఏం మొక్కుబడి చేసుకున్నా కూడా అది జరుగుతుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను భయ. ఉదాహరణ ఎవరో కాదు, నేనే ఉదాహరణ. నేను పుట్టక ముందు మా ఫాదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కూడా మానత్ చేసుకున్నారు. అంటే వీళ్ళు నాకు ఇట్లా మగపిల్లవాడు పుడితే నీ పేరే పెట్టుకుంటానని చెప్పేసి ఇక్కడైతే వాళ్ళు కోరుకోవడం జరిగింది. అందుకే నేను పుట్టిన తర్వాత ఈ ఇద్దరు అన్నతమ్ములు ఎవరైతే ఉన్నారో సయ్యద్ సాబ్ అలీ అండ్ సయ్యద్ బాషా, వాళ్ళల్లో ఒకరి పేరు నాకైతే పెట్టడం జరిగింది. నా పేరు సయ్యద్ బాషా. సో నాకు ఇక్కడే ఎంట్రుకలు అయితే తీసినారు. నేనేం చేసినానంటే మా ఫాదర్ కోరిక మేరకు నాకు కొడుకు పుడితే నేను కూడా వాడిని ఇక్కడికే తీసుకొని వచ్చేసి ఎంట్రుకలు అయితే తీయడం జరిగింది. ఇది అంత ఫేమస్. దాని తర్వాత మీ అందరికీ తెలుసు అమ్మాజాన్ బావాజాను వాళ్ళు ఎంత ఫేమస్, వాళ్ళు కూడా ఒకప్పుడు ఇక్కడ వచ్చారని చెప్పేసి వీళ్ళతో కలిశారని చెప్పేసి కూడా కొంతమంది ఊర్లో వాళ్ళు అయితే చెప్పడం జరుగుతూ ఉంది భయ. అది భయ సయ్యద్ సాబ్ వలి దర్గా యొక్క గొప్పతనము. మధ్యలో అయితే ఇక్కడ ఒక దారి ఉంది, స్టెప్స్ ఉన్నాయి. ఇలా మనకు దిగితే ఇక్కడ ఒక షాపింగ్ అయితే ఉంది భయ. ఇక్కడ మన వాళ్ళు ఈ దర్గాకు సంబంధించినవి కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా అమ్ముతా ఉన్నారు, చూసుకోవచ్చు. మీకు ఏదైనా కావాలనుకుంటే ఇందులో మీరు కొనుక్కోవచ్చు భయ. మొత్తం దేవునికి సంబంధించిందే ఇదంతా చూసుకోవచ్చు మీరు. చాలా ఉన్నాయి ఇక్కడ. ఉంగరాలు కూడా చాలా వెరైటీల్లో ఉన్నాయి. మనకు తెలుసు కదా, మన ముస్లిం సోదరులు ఎక్కువ ఇట్లాంటివి ఇట్లాంటివి వాడుతూ ఉంటారు కాబట్టి రంగురంగులవి చాలా ఉన్నాయి ఉంగరాలు ఇక్కడ. మీకు నచ్చింది కొనొచ్చు. ఇక్కడ ఈ గుర్రాలు ఉన్నాయి, ఫేమస్ గుర్రాలు ఇవి, అక్కడ కట్టాలి. దాని తర్వాత ఇక్కడ ఉయ్యాల కూడా ఉంది, ఇది కూడా కడతారు చాలా మంది ఉయ్యాల. ఏం బ్రదర్ ఇది?
ఇవి జెండాలు. ఇక్కడ ముక్కుబడి ముక్కునే వాళ్ళు జెండాలు ఒకటి గ్రీన్ ఒకటి రెడ్ ఒకటి రెండు తీసుకొని ప్లస్ గుర్రాలు ఉయ్యాలు అన్ని ముక్కుబడి వాళ్ళు ఏ ముక్కుంటారో అవన్నీ తీసుకొని ఇక్కడ నుండి లాస్ట్ నుండి పోయి ముక్కుబడి చేసుకునే వాళ్ళు, ముక్కుబడి ఫస్ట్ ఫస్ట్ వచ్చేవాళ్ళు, ముక్కుబడి చేసుకునే వాళ్ళు తీర్చే వాళ్ళు ఏం చేస్తారు ఏం చేస్తారంటే ఈ గుర్రాలు కానివ్వండి, ఈ ఉయ్యాలు కానివ్వండి, ఏదన్నా కాలువి, ఇవి కన్నువి ఇట్లాంటివి ఉంటాయి. ప్రతి ఒక్కటి ఇట్లా ప్రతి ఒక్కటి మనిషి ఆ కళ్ళు, ఇవి చిన్నవి గుర్రాలు, ఇవి చెవులు, ఇట్లాంటివి, ఇవి కాళ్ళు, ఇవి హార్ట్ కానీ ఇట్లా ఏదైనా చేయి కానీ కాళ్ళు కానీ ఇట్లాంటివి పసిపిల్లలవి. ఇవి ఏం చేస్తారంటే ఇవి ముక్కునే వాళ్ళు లాస్ట్ ఆ లాస్ట్ నుండి పోయి ఫస్ట్ కడ్డీలు అంటించుకొని అక్కడ ఉత్త కడ్డీలు అంటిస్తారు. ఆడ ఆ లాస్ట్లో దర్గా కాడ వచ్చి ఒక తాన చదివింపులు చేస్తారు, ఒక తాన వచ్చి ఎంటికలు తీస్తారు. ప్లస్ ఏం చేస్తారంటే ముక్కునే వాళ్ళు గుర్రాల్లో ఫస్ట్ అక్కడ ఏం చేస్తారంటే మన మనం దేనికోసం వచ్చినాము, గుర్రం ఇప్పుడు గుర్రం మనకు దొరికింది ఏమి ప్లస్ దొరకాలనుకున్నాము, వెతుకుతాం. ఆడ ఆడ వెతికిన తర్వాత మనకు దొరికింది అనుకోని అనుకోండి. ప్లస్ నేను ఉద్యోగం కోసం వచ్చినాను ఉద్యోగం కోసం వచ్చినాను ఇది నా గుర్రం దొరికింది. అప్పుడు ఏం చేస్తామంటే ఆడిని కొంచెంసేపు కూర్చొని దేవునికి మనం మన మనసులో ఏమనుకుంటామో, నేను నా ఉద్యోగం కోసం వచ్చినాను, ఒకవేళ నాకు గుర్రం దొ దొరికితే ఇక్కడ మళ్ళా నేను నా దేవుని నాకు సోహత పట్టి ఒక పది మందికి అన్నం తినిపిస్తాను అట్లా అనుకొని నేను ముక్కుబడి చేసుకొని పోతాను. తర్వాత నా ముక్కుబడి తీరిన తర్వాత ఈ మళ్ళీ ఈ గుర్రానికి ఇంకో గుర్రం తీసుకొని వచ్చి జతగా కట్ ఆ లాస్ట్ నుండి వచ్చి మళ్ళీ నేను పొట్టేలు తీసుకొని వచ్చి ఈడ అంతా వంట సామాన్లు అంతా ఉన్నాయి, ఈడ వంట చేస్తారు. ఆ రూములు ఉన్నాయి బాడికి ఇస్తారు. ఏమి ఆడ ఆడ ఒక తాన పొట్టేలు కట్ చేపించి ఒక తాన సదింపులు చేస్తారు. గుర్రాలు అంటే తీపు చేసుకొని గుర్రాలు తీసుకొని ఆ లాస్ట్ నుండి ఇట్లా వస్తారు. ఇది జెండాలతో కంపల్సరీ తీపు చేసుకొని జెండాలు ప్లస్ తీపు తీసుకొని ఫస్ట్ ఏం చేస్తారంటే ముక్కుబడి చేసుకుంటారు కదా, పొట్టేలు తీసుకొని వచ్చినాము. పొట్టేలు తీసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ పొట్టేలు తీసుకొని ఆ లాస్ట్ నుండి పోయి ఎవరు ముక్కుబడి ఉంది, పిల్లడు ఉందో పాపది ఉందో వాళ్ళు ఏం చేస్తారంటే చెయ్యి పొట్టేలకి తగిలిచ్చి నేను అనుకున్న ముక్కుబడి నేను తీర్చేదానికి వచ్చినాను అని చెప్పి చెయ్యి తగిలిచ్చి పిల్లోనికి పిలుచుకొని వచ్చేస్తారు. తర్వాత వాళ్ళు కటింగ్ చేసేవాళ్ళు మాంసం అంతా కట్ చేపించుకుంటారు. ఈ తీపు చేసుకుని తీపు చేస్తారే గుర్రాలు తీపు, వాళ్ళు ఏం చేస్తారంటే తీపు అంతా అయిన తర్వాత ప్రతి అందరు ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నా వాళ్ళు ఏం చేస్తారంటే జెండాలు తీపు పిలుచుకొని పాపని పిలుచుకొని ఆ లాస్ట్ నుండి పోయి మళ్ళీ ఈడ ఎంటికలు ఒక తాను చేస్తారు.
ఇది క్లాత్ మీ దగ్గర దొరుకుతుందా బ్రదర్? ఇది ఎంత ఉంటుంది బ్రదర్ ప్రైస్ దాన్ని?
వన్ ఫిఫ్టీ అంటే గంధం బిల్లలతో కలిపి వన్ ఫిఫ్టీ వస్తుంది.
వన్ ఫిఫ్టీ మొత్తం సెట్ సెట్ ఇస్తారు మీరు.
సెట్ సెట్ వస్తారు. అత్తరు కానుండి అన్నీ దొరుకుతాయి మా దగ్గర.
ఈ జెండాలు ముక్కుబడి చేసుకునే వాళ్ళు కానీ తీర్చే వాళ్ళు కానీ కంపల్సరీ ముక్కుబడి జెండాలు తీసుకొని లాస్ట్ నుండి పోవాలి.
బ్రదర్, మన సోదరుడు క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు మనకు, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, దీనికి ప్రాసెస్ కూడా ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. మీరు ఏమైనా కావాలనుకుంటే కరెక్ట్గా ఈ మధ్యలో స్టెప్స్ అయినాయి కదా, ఈ స్టెప్స్ దిగి లేకపోతే ఇట్లా వచ్చినా కూడా ఈ బ్రదర్ అయితే ఉంటాడు ఇక్కడ. ఈ స్టాల్ మొత్తం ఈ బ్రదర్దే. ఈ బ్రదర్ ఉంటాడు, ఏమేమి కావాలి ఏంటనేసి. కొన్ని కొంతమందికి రూల్స్ తెలియవు, ఎట్లా ఫాలో అవ్వాలి ఏమేమి చేయాలనేసి. ఈ బ్రదర్ని అడిగితే మెటీరియల్తో పాటు అన్ని క్లియర్ కట్గా అయితే మీకు ఇస్తాడు భయ, విత్ రీజనబుల్ రేట్లో. ఓకే, ఇది కట్ట కింద భయ, ఇట్లా ఉంటుంది కట్ట కింద. గాలి బాగుంది. అక్కడ వంట వార్పు చేస్తారు. ఇక్కడంతా రూమ్స్ ఉన్నాయి, బాడీకి అయితే ఇస్తారు. ఇక్కడ ఇది కట్ట కింద లొకేషన్ ఈ విధంగా ఉండబోతుంది భయ.